కరీంనగర్ జిల్లా హుజురాబాద్ లో భారీ వర్షం కురిసింది. లోతట్టు కాలనీలు జలమయమయ్యాయి. మార్కెట్ ను వర్షపు నీరు ముంచెత్తింది. రోడ్లు చెరువులుగా మారాయి. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఇళ్లలోకి వర్షపు నీరు చేరింది. అధికారులు సహాయ చర్యలు చేపట్టారు. ప్రతాప సాయి గార్డెన్ లో పునరావాస కేంద్రం ఏర్పాటు చేశారు.
ప్రస్తుత తాజా మాజీ కౌన్సిలర్ ఉస్మాన్ వాళ్ళ భర్తను నేను. ఇటువంటి వర్షం దాదాపు 40 సంవత్సరాలలో ఎప్పుడు పడలేని అంత వర్షం ఈరోజు హుజురాబాద్ మొత్తంగా భారీ వర్షం కురిసింది. ఈ భారీ వర్షం వల్ల చాలా చాలా ఇళ్లలో నీరు రావడం జరిగింది. ప్రభుత్వం తక్షణమే సహాయం చేయాలని నేను కోరుతున్నా, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. ప్రస్తుత తాజా మాజీ కౌన్సిలర్ ఉస్మాన్ వల్ల భర్తను నేను. ఇటువంటి వర్షం దాదాపు 40 సంవత్సరాలలో ఎప్పుడు పడలేని అంత వర్షం ఈరోజు హుజురాబాద్ మొత్తంగా భారీ వర్షం కురిసింది. ఈ భారీ వర్షం వల్ల చాలా చాలా ఇళ్లలో నీరు రావడం జరిగింది. ప్రభుత్వం తక్షణమే సహాయం చేయాలని నేను కోరుతున్నా, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. ప్రస్తుత తాజా మాజీ కౌన్సిలర్ ఉస్మాన్ వల్ల భర్తను నేను. ఇటువంటి వర్షం దాదాపు 40 సంవత్సరాలలో ఎప్పుడు పడలేని అంత వర్షం ఈరోజు హుజురాబాద్ మొత్తంగా భారీ వర్షం కురిసింది. ఈ భారీ వర్షం వల్ల చాలా.
రైట్, ఇంకా కరీంనగర్ జిల్లా హుజురాబాద్ లో వర్షానికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి రవీంద్ర అందిస్తారు. రవీంద్ర,
దీపిక, కరీంనగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా నిన్న సాయంత్రం నుంచి చూసుకుంటే ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షం కారణంగా కూడా చాలా చోట్ల ఆ వరద నీరు అయితే జమైందని చెప్పవచ్చు. ప్రస్తుతానికి కరీంనగర్ జిల్లాకు సంబంధించి హుజురాబాద్ మండల హెడ్ క్వార్టర్ సంబంధించి చాలా చోట్ల మాత్రం వర్షం అధికంగా కురియడంతో కొన్ని ఇండ్లలోకి కూడా నీళ్లు రావడం జరిగింది. చాలా వరకు ఇబ్బందికరంగా మారిన పరిస్థితుల నేపథ్యంలో హుజురాబాద్ పట్టణం చూసుకుంటే ఒకవైపు గణేష్ నగర్, ఇల్లందువాడ, మామిళ్లపల్ల, అదేవిధంగా గాంధీనగర్, Kakatiya colony, Indiranagar, ఈ ప్రాంతం అంతా కూడా, ఒకవైపు బోర్నపల్లి, ఈ ప్రాంతం అంతా కూడా ఇళ్లలోకి నీరు చేరడంతో వాళ్ళు రాత్రి నుంచి కూడా బిక్కు బిక్కుమంటూ చూసిన పరిస్థితులు చెప్పవచ్చు. ఒకవైపు కరెంటు సరఫరా కూడా నిలిపివేయడంతో రాత్రి అంతా కూడా అదే వరద నీటిలో ఇబ్బందికరంగా మారుతూ వాళ్ళు తెల్లార వరకు కూడా అదే విధంగా వెయిట్ చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పవచ్చు. ఈ వర్షం ఒకేసారి అధికంగా కురియడంతో కూడా చాలా వరకు ఆ వాటర్ అయితే ఇళ్లలోకి చేరింది, వాళ్ళు ఇబ్బందికరంగా మారింది. రాత్రి అంతా కూడా వాళ్ళు మెలకువగా ఉండి వాళ్ళకి సంబంధించిన సామాన్ కూడా మొత్తం నానడంతో వాటిని సైడ్ కు పెట్టుకుంటూ వాళ్ళు రాత్రి మొత్తం గడపడం జరిగింది. అయితే ఈ వర్షం అధికంగా కురియడంతో కొన్ని షాపుల్లోకి కూడా, కాంప్లెక్స్ లో కూడా నీళ్లు రావడంతో కూడా వాళ్ళు కూడా దుకాణదారులు ఇబ్బందికరంగా మారిన పరిస్థితులు అయితే చెప్పవచ్చు. ఒకేసారిగా దాదాపు ఒక 4 నుంచి 5 గంటల వర్షం, కుండపోత వర్షం కురియడంతో కూడా ఇబ్బందికరంగా ప్రజలకైతే మారిన పరిస్థితి చెప్పవచ్చు. అంటే నిన్న రాత్రి 3 వరకు కూడా అదే విధంగా వర్షం ఉండడంతో చాలా వరకు చాలా ప్రాంతాలలో వరద నీరైతే చేరిందని చెప్పవచ్చు. కొన్ని ప్రాంతాల్లో చూసుకున్నట్టయితే దాదాపు కొన్ని వాగులు వంకలు కూడా పొంగిపొరలిన పరిస్థితి అయితే చెప్పవచ్చు. కొన్ని ఇప్పటి వరకు చూసుకుంటే అంటే నిన్న రాత్రి 3 నుంచి ఇప్పటి వరకు కొంచెం తగ్గుముఖం పడుతుంది కాబట్టి ఆ ప్రాంతంలో ఏదైతే హుజురాబాద్ సంబంధించిన ఈ ప్రాంతం అయితే ఉందో ఆ ప్రాంతంలో ఇప్పటివరకే వాళ్ళు వాళ్ళ సామాన్లతో పాటు వాటిని కొన్ని కొన్ని వాళ్ళ ఇళ్లలోకి చేర్చుకుంటూ అక్కడ వరద నీరు వచ్చిన దాన్ని కూడా బయటకు తీసేసే విధంగా వాళ్ళు ఆ పనుల్లో నిమగ్నమైన పరిస్థితి అయితే చెప్పవచ్చు. వాళ్ళకి నిన్న రాత్రి నుంచి కూడా తినడానికి కానీ ఎటువంటి సౌకర్యాలు లేవు కాబట్టి ఈ ఉదయం వేళ నుంచి కూడా అక్కడ మున్సిపల్ అధికారులు మాత్రం వాళ్ళకు వంట సామాను లేదా వాళ్ళకి సంబంధించిన తినడానికి సప్లై చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పవచ్చు. అంటే ఈ వర్షం ఒకేసారిగా 4 గంటల నుంచి 5 గంటల వరకు కూడా ఇదే విధంగా కురియడంతో చాలా ప్రాంతాలలో ఇబ్బందికరంగా మారింది. ప్రజలు కూడా చాలా వరకు ఇబ్బందికరంగా మారిన పరిస్థితులు అయితే చెప్పవచ్చు. అంటే వర్షం ఇప్పుడు కొంచెం తగ్గుముఖం పట్టింది కాబట్టి మళ్ళా వర్షం ఇదే విధంగా పడినట్టయితే కంపల్సరీ చాలా వరకు చాలా చోట్ల ఇళ్లలోకి నీళ్లు వచ్చే అవకాశం ఉంటుంది. చాలా ఇబ్బందికరంగా మారే అవకాశం అయితే కనబడుతుందని చెప్పవచ్చు Deepika.
Right Ravindra, thank you.